పిల్లలందరికీ చాలామందికి కళ్ళజోళ్ళు వస్తున్నాయి. ఉన్నాయిరా ఇక్కడ మీకు కళ్ళజోళ్ళు ఉన్న వాళ్ళు చెప్పండి, నాలుగు కళ్ళు ఉన్నవాళ్ళు. నేను తప్పుగా అనట్లేదు, ఇది మీరు హెల్దీగా ఉన్నారనుకుని కూడా అన్హెల్దీగా ఉన్నారనేది ఒక సూచన, అవునా కాదా? అంటే మీకు ఫోన్లు చూడటం వల్ల కావచ్చు, లేదంటే బై బర్త్ కావచ్చు, లేదంటే మీకు పోషకాహార లోపం వల్ల కావచ్చు, చాలామందికి చిన్న వయసులోనే కళ్ళజోళ్ళు వస్తున్నాయి. ఈ కళ్ళజోళ్ళు రావడానికి పోషకాహార లోపం ప్రధాన కారణం. దీన్ని మీరు సి విటమిన్ ఫుడ్ తీసుకుంటే చాలా వరకు మీ ఐసైట్ అనేది మెరుగుపడుతుంది. అట్ the same time మీరు ఎటువంటి ఖర్చు లేకుండా మీ కళ్ళజోళ్ళు మెల్లిగా తగ్గించుకుని, అంటే భూతద్దం లాంటి కళ్ళజోడు చాలా పల్చటి కళ్ళజోడుగా మారేందుకు మీ అందరికీ ఒక చిట్కా చెప్తా. అదేంటంటే మీ దగ్గరే ఉంది, ఏం ఖర్చు పెట్టక్కర్లా. అదేంటో తెలుసా? సలైవా. సలైవా అంటే ఏంటి? సలైవా అంటే లాలాజలం. మీ నోట్లో ఉంటుంది ఉమ్ము. ఈ లాలాజలం మీరు ప్రతిరోజు ఐసైట్ ఉన్నా లేకపోయినా భవిష్యత్తులో రావచ్చు కూడా మీకు, ఎక్కువ చదువు చదివి, పుస్తకాలు చదివి, ఫోన్లు చూసి తీక్షణంగా కళ్ళు ఆర్పకుండా చూడటం వల్ల కూడా వచ్చే సమస్య ఇది. కళ్ళు డ్రై అయిపోవడం వల్ల ఈ డ్రైనెస్ కూడా తగ్గుతుంది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే సింపుల్, ఎర్లీ మార్నింగ్ మీరు లేవగానే ఉదయాన్నే పళ్ళు తోముకోకముందు, పాచి మొఖాన్ని అంటారు, ఆ పళ్ళు తోముకోకముందు మీ నోట్లో ఉన్న ఉమ్ముని కంటికి తీసి కంటికి రెప్పకి ఇది ఇట్లా కాటుకు, ఆడపిల్లలు కాటుకు పెట్టుకుంటారు కదా, అట్లా కాటుకులాగా పెట్టుకుంటే మీకు 100% ఐసైట్ అనేది డిక్రీజ్ అయిపోతుంది. అంటే సమస్య మసక పారడం అనేది తగ్గుతుంది. అలానే పెద్దవాళ్ళు పెట్టుకుంటే శుక్లాలు కూడా ఆపరేషన్ లేకుండా చేయొచ్చు. దీనికి ఉదాహరణ ఏంటంటే, నేను మా ప్రాంతంలో ఎక్కువగా టూ వీలర్ మీదే తిరుగుతా. నేను ఒక చోట మీటింగ్కి వెళ్తుంటే నన్ను ఒక అతను పెద్ద ఆయన 15 కిలోమీటర్లు నన్ను ఫాలో అయ్యారు. నన్ను ఎక్కడ ఆపకుండా మధ్యలో మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదనే ఒక ఉద్దేశం అంట ఆయనకి. ఆయన చెప్పింది ఏంటంటే, బాబు నేను మిమ్మల్ని చూశాను టీవీలో, నా వీడియో చాలా పాపులర్, అది నన్ను ఎక్కడికి వెళ్ళినా ముందు మీరు కంటికి లాలాజలం పెట్టుకోమన్నారు కదా అని అడుగుతారు. ఇదేంటంటే నా గొప్పతనం కాదు, రాజీవ్ దీక్షిత్ గారని ఒక గొప్ప మహానుభావుడు ఉన్నారు. ఆయన 2010లో ఆయన్ని విషప్రయోగం చేసి చంపేశారు. తర్వాత మన పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు, వీళ్ళందరి ద్వారా మేము ఇన్స్పైర్ అయిన వాళ్ళం.
అవన్నీ పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు ఏం చెప్తారంటే, ఇది లాలాజలం మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి లాలాజలం మీరు ఉదయాన్నే లేవగానే కంటికి కాటుకలాగా పెట్టుకోండి. అట్లానే మంగు అంటారు, పిగ్మెంటేషన్ చాలామందికి యంగ్ పీపుల్కి వస్తుంటుంది, మచ్చలు వస్తాయి, బొంగు మచ్చలు అంటారు, మంగు మచ్చలు అంటారు. ఈ మచ్చలు కూడా తగ్గడానికి మీకు అదే లాలాజలాన్ని ఈ ముఖమంతా కూడా అప్లై చేసుకుంటే చక్కగా మీకు ఆ మంగు మచ్చలన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీరు ఏ క్రీమ్స్ వాడక్కర్లా. మీరు కంటిన్యూగా 60 డేస్ నుంచి మీరు ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, కానీ రిజల్ట్ రావడానికైతే కనీసం 60 రోజులు పడుతుంది. విసుగు చెందకుండా ప్రతిరోజు లేవగానే కంటికి కాటుకులాగా మీ లాలాజలాన్ని మీరే పెట్టుకుంటే ఒక 5 నిమిషాల తర్వాత కళ్ళు మూసుకొని 5 నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. కొందరికి దీంట్లో వచ్చే చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కొందరికి ఏంటంటే పుసి కడుతుంది, కొందరికి కళ్ళు ఎర్రబడతాయి, కొందరికి ఏమో కళ్ళు మంటలు వస్తాయి. కానీ మీరు ఆపొద్దు, ఎటువంటి సమస్య ఉండదు. ఇంకొక సూచన ఏంటంటే మాంసాహారము మసాలా ఆహారం తిన్నప్పుడు పెట్టుకోవడం ఆపేయండి. రాత్రిపూట నోరు పుక్కిలించుకోండి. కెమికల్ పేస్టులతోటి మీరు బ్రష్ చేయొద్దు. ఆ బ్రష్ చేస్తే మళ్ళీ ఆ ఫ్లేవర్స్ మీకు నోట్లోనే ఉండి ఇబ్బంది కలగవచ్చు. సాధ్యమైనంత వరకు బాగా నోరు పుక్కిలించుకోండి. వీలు కుదిరితే ఈ సరౌండింగ్లో మన పెట్టిన స్టాల్స్లో చాలామంది న్యాచురల్గా పళ్ళపొళ్ళు తయారు చేస్తున్నారు. మేము కూడా పళ్ళపొడి తయారు చేస్తాం. అలాంటి పళ్ళపొళ్ళు వాడుకోండి. ఇలా నోరు పుక్కిలించుకున్న తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత ఒక కంటికి కాటుకలాగా ఈ లాలాజలాన్ని పెట్టుకొని ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని తర్వాత కడిగేసుకుంటే మీకు ఖచ్చితంగా ఐసైట్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అలానే పెద్దవాళ్ళకైతే శుక్లాలు తగ్గుతాయి, నీటి కాసులు తగ్గుతాయి. ఇది ప్రయోగాత్మకంగా చాలామంది వాడి నాకు చెప్తున్న మాట. ఇది నేను చెప్పింది కాదు, డాక్టర్ రాజీవ్ దీక్షిత్ గారు చెప్పింది. వారు చెప్పింది మేము ప్రయోగాత్మకంగా చేశాము. మీరు ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే బాపన్న ఒక్కడే కాదు, రాజీవ్ దీక్షిత్ గారని వారి ద్వారా మేము తెలుసుకొని మన ఆంధ్ర ప్రాంతంలో, మన తెలుగు ప్రాంతంలో మేము దీన్ని ప్రచారం చేస్తున్నాం. మేము ప్రచారకులం, మంచిని పంచాలనే ఒక ఆలోచనతోటి చేస్తున్న ఈ మాటలు. మీరు ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే మీకు హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో ఆరోగ్య రహస్య అని ఉంటుంది. ఇది ఎవరు చెప్పరు, మేమే చెప్పామన్నట్టుగా ఫీల్ అయ్యి ఈ సమాచారాన్ని ఇవ్వరు. ఆరోగ్య రహస్య రాజీవ్ దీక్షిత్ బై రాజీవ్ దీక్షిత్ ఆరోగ్య రహస్య. ఈ ఆడియో కనుక మీరు విన్నట్లయితే మీ ఆరోగ్యకరమైన జీవితాన్ని భవిష్యత్తులో పెంచుకుంటారు. అనారోగ్యాలన్నీ కూడా చాలా తగ్గుతాయి. అలానే ఉత్తమ్ మహేశ్వర్ వీరు గోవు యొక్క గొప్పతనం గురించి చెప్తారు. ఇక్కడ అన్నగారు ఇప్పుడే వచ్చారు. ఆయన మంచి ఆవు నెయ్యి అమ్ముతున్నారు. A2 గీ అంటారు, దేశవాళీ ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి మీలో చాలామందికి మానసిక ఒత్తిడి వల్ల నిద్ర పట్టకపోవచ్చు.
లేదా ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, కుటుంబ సమస్యల వల్ల కావచ్చు, నిద్ర పట్టకపోవచ్చు. చాలామంది నిద్ర పట్టడానికి ఆల్కహాల్ని వ్యసనంగా చేసుకొని నిద్రపోవడానికి ట్రై చేస్తారు, లేదా మత్తు పదార్థాలు స్వీకరిస్తారు. కానీ సహజంగా మీ ఆరోగ్యం బాగయ్యి మంచి నిద్ర పట్టేలాగా ఉండడానికి ఒక మంచి మెడిసిన్ ఉంది. అదేంటంటే దేశవాళీ ఆవు యొక్క నెయ్యి. దీన్ని మీరు మన యశోదమ్మ ఉంది కదా, కృష్ణుడి గారి తల్లి, మన కృష్ణ భగవానుడి తల్లి యశోదమ్మ పెరుగుని తోడుపెట్టి మజ్జిగ చిలికి తద్వారా వచ్చే వెన్నని కృష్ణుడికి పెట్టేది. ఆ వెన్న తిని కృష్ణుడు ఎంతో అద్భుతంగా మనకి తన లీలలన్నీ చూపించారు. చాలా తెలివిగల అని చెప్తారు ఆయన. కృష్ణుడి లీలలు చాలా లీలలు అని చెప్తాం, తెలివి కాదు అది, కృష్ణుడి లీలలు. ఆ లీలలు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆ గోవు యొక్క వెన్న తినడం వల్లే వచ్చాయి. ఆ వెన్నని మనం నెయ్యి రూపంలో తీసుకున్నట్లయితే మీకు రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి ఆహారంలో తీసుకోవచ్చు. దీని ద్వారా మీ శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలానే ఆడపిల్లలకి చెప్తున్నాను, దేశవాళీ ఆవు నెయ్యి పెరుగుని పాలును తోడబెట్టి పెరుగైన తర్వాత పెరుగుని మజ్జిగ రూపంలో చేసి తద్వారా వచ్చిన వెన్నని కరగబెట్టి కనుక ఆ నెయ్యి తీసుకుంటే గర్భం దాల్చిన తర్వాత ఆడపిల్లల శరీరాలన్నీ లూజ్ అయిపోతాయి, అంటే షేప్ అవుట్ అవుతాయి. తిరిగి మీరు పూర్వపు గర్భస్థితికి, అంటే గర్భానికి పూర్వం ఎంత స్టిఫ్గా అయితే మీ శరీరం ఉందో అలాంటి శరీరం మీకు తయారవడానికి ఈ దేశవాళీ ఆవు నెయ్యిని పెరుగుని చిలికిన వెన్నని, వచ్చే వెన్నని దాన్ని నెయ్యిగా తయారు చేసిన నెయ్యి కనుక మీరు తీసుకున్నట్లయితే గర్భం తర్వాత మీ శరీరం అంతా మారిపోయిన శరీరం గర్భం దాల్చకముందు పూర్వపు స్థితికి ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. ఇది ప్రాక్టికల్గా నిరూపణ జరిగింది. అలానే రెండో పద్ధతి, ఆవు నెయ్యిని వాడే పద్ధతి, రాత్రిపూట పడుకునే ముందర తల కింద దిండు తీసేసి మీరు ఇంకా నిద్రపోతాను అనుకున్నప్పుడు మాత్రమే ముక్కులో, ఈ ముక్కులో, ఈ ముక్కులో అటొక డ్రాప్ ఇటొక డ్రాప్ వేయొచ్చు ఆవు నెయ్యి. లేదా చేతిలో వేసుకొని రంగరించుకొని ఈ ముక్కు గోడలకి ఈ ముక్కు గోడలకి రాసుకోవచ్చు. దీనివల్ల షోల్డర్స్ నుంచి పైకి వచ్చే సమస్యలన్నీ, ముఖ్యంగా మీకు ఇందాక నిద్ర పట్టకపోవడం, నిద్రలేమి, రెండవది మైగ్రేన్ హెడేక్, తర్వాత సైనస్, ముక్కు రంధ్రాల ద్వారా గాలి సరిగ్గా వెళ్లకుండా, అలానే ఆ సైనస్ అంటే మంచులోకి వెళ్ళినా లేదంటే ఇలాంటి ఏసీ రూమ్లో ఉన్నప్పుడు ఆ ఏసీలు పడకుండా విపరీతంగా తుమ్ములు వస్తాయి, దగ్గు వస్తుంది, ఇలాంటి సమస్య తగ్గుతుంది. అట్లానే మన కంటి చూపు మెరుగుపడుతుంది. అలానే బ్రెయిన్లో క్లాట్స్ తగ్గుతాయి. అలానే చెములు, మనకి చెవులు సరిగా వినపడకపోవడం అది బాగా జరుగుతుంది. అలానే డీప్ స్లీప్, మీరు రాత్రి పడుకునే ముందు కనుక ఈ ముక్కులో ఆవు నెయ్యి వేసుకుని పడుకుంటే 8 అవర్స్ డీప్ స్లీప్ వచ్చి మంచి ఫ్రెష్గా నిద్ర లెగుస్తారు. ఇది ప్రాక్టికల్గా నేను చేశాను, నాకు తెలిసిన అందరికీ చెప్తున్నాను, వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. రీసెంట్గా హైదరాబాద్లో నా దగ్గర బియ్యం తీసుకునే ఒక అమ్మాయి, తన పేరు గుర్తు రాలేదు, తను కాలు కింద పెడితే విపరీతంగా 10 తుమ్ముల నుంచి 20 తుమ్ముల వరకు వస్తాయి. ఆ అమ్మాయి నేను గట్టిగా చెప్తే నమ్మి 60 రోజులు పెట్టింది. 60 రోజుల తర్వాత తన రిజల్ట్ ఏంటంటే, తను ఎంతో డాక్టర్స్ దగ్గరికి తిరిగింది, ఎన్నో మందులు వాడింది. తన రిజల్ట్ ఏంటంటే ఆఫ్టర్ 60 డేస్ తనకి తుమ్ములు పోయాయి. ఇప్పుడు హ్యాపీగా ఆ అమ్మాయి మంచులో కూడా వాకింగ్కి తిరుగుతున్నానండి అని చెప్పి ఆ అమ్మాయి ఆల్మోస్ట్ నాకు ఫోన్లో ఒక 40 నిమిషాల నుంచి గంట వరకు మాట్లాడింది. అప్పటి నుంచి నాకు ఒక ఫ్రెండ్ అయిపోయింది అమ్మాయి. వినియోగదారులల్లా కూడా ఒక స్నేహితురాలు అయిపోయింది. ఆ అమ్మాయి పేరు సారిక, ఇప్పుడు గుర్తొచ్చింది. ఆ అమ్మాయి ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులో ఉన్న వాళ్ళందరికీ తనే ప్రచారం చేస్తుంది, ఇలాంటి సమస్య ఉంటే పెట్టుకోండి, ఆవు దగ్గర పాలు తెచ్చుకోండి, హైదరాబాద్ నగరంలో ఉన్న గోశాలలో పాలు తెచ్చుకొని వాళ్ళు పాలు వాళ్ళే, అంటే బయట నమ్మకం లేక వాళ్ళే పాలు పోయించుకొని తోడు పెట్టుకొని పెరుగు చేసి చిలికి నెయ్యి తయారు చేసుకుంటూ చేస్తున్నారు. ఆ అమ్మాయి చెప్పిన ఇంకొక కొత్త విషయం ఏంటంటే, వాళ్ళ పాపకి కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కొంతమందికి శరీరం పైన దద్దుర్లు వస్తున్నాయంట. ఆ అమ్మాయి ఎందుకో ప్రయోగాత్మకంగా ఊరికే రాసి చూద్దామని ఆ నెయ్యి కూడా రాసిందంట. ఆ దద్దుర్లన్నీ మాయమైపోయాయి. అంటే స్కిన్ ఎలర్జీస్ కూడా కొన్ని తగ్గుతున్నాయి అని చెప్పి ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు ఫోన్ చేసి సంతోషపడ్డారు. ఇలా గోవు యొక్క మయం ద్వారా, మూత్రం ద్వారా ఎంత ఉపయోగం ఉందో, తనిచ్చే పాలు, పెరుగు, వెన్న, పంచగవ్యాలు అంటాం, నెయ్యి ద్వారా ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటి గోవు ద్వారా చేసే, గోవు యొక్క ఉత్పత్తుల ద్వారా చేసే వ్యవసాయం ద్వారా వచ్చే ఆహారం మీకు ఇంకెంత ఉపయోగపడుతుందో ఆలోచించండి. దీన్ని సపోర్ట్ చేయండి. వీలైతే మీ తల్లిదండ్రుల చేత చేయించండి. వీలు కుదరకపోతే మీకు తెలిసిన రైతులతోటి మాట్లాడి చేయించండి. ఒకవేళ మీ స్కూల్లో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఏమైనా కావాలన్నా కూడా మేము వచ్చి మీ అందరికీ మీ స్కూల్ యాజమాన్యానికి తెలియజెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంకటేశ్వరుడి సాక్షిగా మేము చెప్తున్నాం. మేమున్నది ఇలాంటి విధానాన్ని ప్రచారం చేయడానికే.
భూమి భారతి తరపున మేము ఎప్పుడూ ముందుంటాం. అలానే ఈ దేశీ విత్తనాలు మీ ప్రాంతంలో ఎవరైనా రైతులు ఉండి ఆసక్తి ఉంటే వాళ్ళకి మేము విత్తనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి ఎలా మార్కెట్ చేసుకోవాలో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకున్న ఎంతోమంది వినియోగదారులు ఉన్నారు. చాలామందికి 100కి 100% మనం అందరికీ బియ్యం కావాలి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మీ అందరికీ తెలిసిన బియ్యం ఒకటే, సోనా మసూరి, లేదంటే సూపర్ ఫైన్, లేదంటే బీపీటీలు, లేదంటే ఇంకా ఎక్సెట్రా. కానీ మన దగ్గర 10,000 దాటి వెరైటీస్ ఉన్నాయి. వాటిల్లో ఒక్కొక్క బియ్యం తింటే ఒక్కొక్క రకమైన ఉపయోగాలు ఉన్నాయి. మరి ఇవన్నీ ఎవరు తెలియచెప్పాలి? మాకు తెలిసింది, మేము మంచిని మైక్ ద్వారా పంచుతున్నాం. దాన్ని మీ ద్వారా ఇంకొక 100 మందికి తెలియచేద్దాం. మన తిరుపతి పట్టణంలో ఎంతమందికి కావాలన్నా మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ Connect2Farmers శిల్ప గారు, వాళ్ళ మిత్ర బృందం, శివాజీ గారు, వీళ్ళందరూ చేస్తున్న కార్యం చాలా గొప్పది. మీరు చాలా అదృష్టవంతులు ఈరోజు ఇక్కడికి వచ్చారు అంటే. ఆ వెంకన్న బాబు దయ మీ దగ్గర ఉంది. కారణం ఏంటంటే ఇన్ని రకాల మంచి మాటలు చెప్పడానికి, పంచుకోవడానికి చాలా తక్కువ మంది ఆసక్తి చూపిస్తారు. మీ అందరూ ఈరోజు అదృష్టవంతులని నేను భావిస్తున్నా. కారణం ఏంటంటే ఈ వయసులో మీరు ఇలాంటి విషయాలు నేర్చుకుంటే భవిష్యత్తులో మీరు ఎంత చదువుకున్నా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రైతుగానో, లేదంటే రైతుకు ఉపయోగపడే వ్యక్తిగానో, లేదంటే వీళ్ళందరినీ ఒక చోట సమకూర్చే ఇలాంటి Connect2Farmers లాంటి వ్యవస్థగానో తయారవచ్చు. వ్యవసాయంలో కూడా ఉద్యోగాలు ఉన్నాయని ఎందుకు చెప్పాను అంటే, మేం చేసే ప్రకృతి వ్యవసాయాన్ని ఆధారంగా చేసుకొని చాలామంది ఆర్గానిక్ స్టోర్స్ రన్ చేస్తున్నారు, ఆర్గానిక్ బిజినెస్లు రన్ చేస్తున్నారు. దాని ద్వారా ఎంతోమందికి స్టోర్ కీపర్గా ఉద్యోగాలు వస్తున్నాయి, మేనేజర్లుగా ఉద్యోగాలు వస్తున్నాయి. At the same time trading business నడుస్తుంది. అలానే దాని క్వాలిటీ చెక్గా ఉద్యోగాలు వస్తున్నాయి. దీంట్లో కెమికల్ రెసిడ్యూస్ ఎన్ని ఉన్నాయి అనేది ఉద్యోగాలు వస్తున్నాయి. ఇలాంటి ఎన్నో రకాల ఉద్యోగాలు ఒక్క వ్యవసాయం ద్వారానే ఎన్నో రకాల ఉద్యోగాలు మీకు క్రియేట్ అవుతున్నాయి. దయచేసి మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత వ్యవసాయ అనుబంధ విద్యని అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీతో పాటు మీ భవిష్యత్తులో మాలాంటి రైతులు ఇంకా యంగ్స్టర్స్ తయారవుతారు, వాళ్ళకి మీరు ఉపయోగపడేలాగా ప్రయత్నం చేయండి. అలానే ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల మనం క్లైమేట్ చేంజ్ని అరికట్టవచ్చు, అలానే మంచి భూమిని తయారు చేయొచ్చు, మంచి భూగర్భ జలాన్ని పెంపొందించవచ్చు, అలానే మన చుట్టూ ఉన్న ప్రజలకి మంచి ఆహారాన్ని కూడా అందించవచ్చు. మీ అందరికీ మంచి ఆహారం తినకపోవటం వల్ల ఏం జరుగుతుందో ఒక కథ చెప్తాను. నేను చదివిన కథ ఇది. ఆ కథలో ఏంటంటే పూర్వకాలంలో గురు శిష్యులు ఉన్నారు. ఆ గురు శిష్యులు ఏంటంటే అప్పట్లో మనము స్కూల్కి వెళ్ళేది కాదు, విద్యార్థులే గురువు దగ్గరికి వెళ్ళి ఆశ్రమంలో పాఠశాలలో ఉండేటోళ్ళు. ఆ ఆశ్రమంలో పాఠశాల ఈ విద్య ద్వారా వస్తున్నప్పుడు గురువుని ఇప్పట్లాగా కాకుండా అప్పుడు ఎంతో గౌరవించి గురువుకి ఆహారాన్ని ఇచ్చేవాళ్ళు. అలానే ఆ శిష్యుడు ఆ గురువుని వాళ్ళ యొక్క ఇంటికి ఆహ్వానించారు భోజనానికి. భోజనం పెట్టారు. ఆ గురువు భోంచేశారు. భోంచేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవాలనిపించి ఒక గది చూపించమంటే ఆ శిష్యుడు ఒక గదిని చూపిస్తాడు. ఆ గదిలో ఒక మూలన ఒక మూట ఉంటుంది. ఆ మూటలో వజ్ర వైడూర్యాలు ఉంటాయి. అది ఎవరిది? ఆ శిష్యుడిది. ఈ ఆహారం తిన్న అంటే ఆ శిష్యుడి ఇంట్లో భోంచేసిన గురువు అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క మూట మీద ఆ గురువు యొక్క దృష్టి పడుతుంది. చూస్తే దాంట్లో వజ్ర వైడూర్యాలు ఉంటాయి. కానీ ఆయనకి ఒక డౌట్ వచ్చింది గురువుకి, ఇతను నా దగ్గర విద్య నేర్చుకుంటున్నాడు కదా, ఇతను లేనివాడు కదా, ఆర్థికంగా అంత వజ్ర వైడూర్యాలు లేవు కదా, కానీ ఇతనికి ఇక్కడ ఎంత వచ్చాయి అని చెప్పి ఆలోచన వచ్చినా కూడా ఆ భోజనం తిన్న తర్వాత అతనికి వచ్చిన దుర్బుద్ధి ఏంటంటే ఆ యొక్క మూటని దొంగలించాలనేది గురువుకు కూడా వచ్చిన ఆలోచన. తీరా ఆ మూటని తీసుకెళ్ళిపోయి గురువు ఆయన ఆశ్రమంలో పెట్టుకున్నాడు. తరువాత ఈయన శిష్యుడి దగ్గర తిన్న భోజనం అరిగిపోయి మలం రూపంలో బయటకు వెళ్ళిపోయింది. ఆయన శరీరం శుద్ధి జరిగింది. అప్పుడు ఆయన కాన్షియస్లోకి వచ్చాడు, అంటే తెలివిలోకి వచ్చాడు. ఏంటి, నేను గురువునై ఉండి నా శిష్యుడి దగ్గర నేను దొంగతనం చేయడం ఏంటి, ఇది తప్పు కదా అని చెప్పి తిరిగి మళ్ళీ తీసుకెళ్ళి ఆ వజ్ర వైడూర్యాలు ఉన్న మూటని శిష్యుడికి ఇచ్చేసి, అరే బాబు, నీకెందుకు ఇన్ని వజ్ర వైడూర్యాలు ఎక్కడి నుంచి సంపాదించావంటే, ఆ శిష్యుడు చెప్పిన సమాధానం ఏంటంటే, అత్యాశతోటి తను రాత్రుల పూట దొంగతనాలు చేసి ఆ వజ్ర వైడూర్యాలు సంపాదించాడు. ఆ వజ్ర వైడూర్యాల ద్వారా అమ్మడం ద్వారా వచ్చిన ధనంతో ఆయన ఆహార ఉత్పత్తులు కొని అదే దొంగ బుద్ధితోటి ఆ ఆలోచనే మనసులో పెట్టుకొని ఆ గురువుకి ఆహారాన్ని వండాడు. ఆ బుద్ధి యొక్క ఆ వేవ్స్, ఆ ఏదైతే ఉందో పాజిటివ్ వైబ్రేషన్స్ అంటాము, నెగిటివ్ వైబ్రేషన్స్ అంటాం. అతను దొంగ బుద్ధితో దుర్బుద్ధితో ఉన్న ఆలోచనతోటి ఆ భోజనాన్ని వండడం వల్ల ఆ భోజనంలోకి ఈ యొక్క వైబ్రేషన్స్ ప్రవేశించి ఆ భోజనం తిన్న గురువుకి కూడా దొంగతనం చేయాలి అనే ఒక ఆలోచనని క్రియేట్ చేశాయి. చూడండి, అంటే మనము ఎలాంటి మానసిక స్థితిలో ఉండి భోజనాన్ని వండుతామో అదే మానసిక స్థితి భోజనంలో కూడా ప్రవేశించబడుతుంది.
ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా రైతులు ఆ పురుగు చచ్చిపోవాలి, ఆ కలుపు చచ్చిపోవాలి అంటే, కలుపు అంటే ఆ పీకి భూమిలో కలిపేదే మన పద్ధతి, అందుకే కలుపు అని వచ్చిందని పెద్దలు చెప్తుంటారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, మన రైతులు చాలామంది కలుపుకు మందు చల్లుతున్నారు. అది రెండో రోజే మాడిపోద్ది, ఇంకా బతకదు. కానీ మిగిలిన్న ఆ కలుపు మందు యొక్క అవశేషాలు ఏం జరుగుతున్నాయి, మళ్ళీ తిరిగి మన ఆహారంలోకి వస్తున్నాయి. తద్వారా ఏం నడుస్తుంది, ఆ రసాయన విషపూరిత రసాయనాలన్నీ ఆహారం ద్వారా మన గర్భంలోకి ప్రవేశించి మనలో ఆ చంపు లేదా చావు అనే క్రూరత్వాన్ని పెంచి, అందుకే ఈ మధ్య ప్రేమల్లో నువ్వు నన్ను ప్రేమిస్తావా లేకపోతే చస్తావా అని చంపేస్తున్నాం, లేదా చచ్చిపోతున్నాం, ఇద్దరు చచ్చిపోతున్నారు. ఈ క్రూరత్వమైన ఆలోచనలు పెరిగిపోతున్నాయి. దీనికి ఆహారం కూడా ప్రధాన కారణం. కావాలంటే రీసెర్చ్ చేయొచ్చు దీని మీద. ఆహారం ఎటువంటి రూపంలో పండిస్తున్నామో, ఎటువంటి మానసిక స్థితితో వండుతున్నామో అలాంటి స్థితే మన ఆహారం ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. అట్లానే ప్రతి ఒక్కరికి గర్భాశయ క్యాన్సర్లు పెరుగుతున్నాయి, పెద్ద పేగు క్యాన్సర్లు పెరుగుతున్నాయి. మా నాయనమ్మ గారికి కూడా పెద్ద పేగు క్యాన్సర్ వచ్చి చనిపోతే 6 నెలల పాటు ఎటువంటి ఆహారం తీసుకోకుండా కేవలం పండ్ల జ్యూసులతో బతికిన ఆవిడ, అప్పటి వరకు కూడా ఆవిడకి ఎటువంటి సూది మందు కానీ ట్యాబ్లెట్ కానీ మింగిన పాపాన లేదు. కారణం ఏంటి, అంత ఆరోగ్యకరమైన ఆహారం అప్పటి వరకు వాళ్ళు తిన్నారు. ఆ 2000 సంవత్సరం నుంచి విపరీతంగా కలుపు మందులు వాడటం పెరగడం వల్ల అలాంటి ఆహారం ఈవిడ తిని జీర్ణించుకోలేక కానీ ఏదైనా సమస్య కానీ ఆవిడకి పెద్ద పేగు క్యాన్సర్ వచ్చి 6 నెలలలోపే చనిపోయారు ఆవిడ. అప్పుడే నేను దృష్టిలో పెట్టుకున్నా, ఇటువంటి రసాయన రహితమైన ఆహారాన్ని తినాలి, మనం పండించుకోవాలి ఏ రోజుకైనా అని చెప్పి. ఆ టైంలో మేము నాయనమ్మ గారిని అక్కడ హాస్పిటల్లో చేర్చినప్పుడు ఆ డాక్టర్ చెప్పారు, ఏంటి సార్ ఈవిడికి ఎటువంటి అలవాట్లు లేవు కదా, ఎందుకు ఈ కారణం అంటే, ఆయన అప్పుడే చెప్పారు, ఈ మధ్యకాలంలో విపరీతంగా రసాయనాలు వాడటం పెరిగిందండి, యంగ్స్టర్స్ ఎవరు కూడా వ్యవసాయంలో వైపు రావట్లేదు, వితౌట్ కెమికల్స్తో వ్యవసాయం చేయలేకపోతున్నారు, అలాంటి ఆల్టర్నేటివ్ పద్ధతులు ఉన్నా కూడా వాళ్ళు చేయటానికి ఆసక్తి చూపించట్లేదు, దీన్ని ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మా నాయనమ్మ గారు చనిపోయిన తర్వాత నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి రసాయన విధానాలని వాడకుండా వ్యవసాయాన్ని చేయాలి అనే ఒక సంకల్పం తీసుకుంటే నేను ఈ వ్యవసాయంలోకి రావడానికి నాకు భగవంతుడు 6 సంవత్సరాలు పరీక్ష పెట్టాడు. 2010లో మా నాయనమ్మ గారు డిసెంబర్ 18th చనిపోతే మళ్ళీ 2016 ఏప్రిల్ నెల వరకు నాకు అవకాశం దొరకల. ఈలోపు నేను ఈ వ్యవసాయ విధానంలోకి వచ్చిన తర్వాత ఆధ్యాత్మిక భావనలు పెరిగిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఈ వ్యవసాయంలోకి రావడానికి బాపన్న అనే ఒక వ్యక్తికి కొన్ని రకాల పరీక్షలు మన భగవంతుడు పెట్టాడు నాకు. అదేంటంటే, హైదరాబాద్ నగరానికి నేను ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ చూశాను నేను. ఆ 3000 రూపాయలు పెట్టి మేము అపార్ట్మెంట్లో ఉన్నా కానీ 3000 రూపాయలు పెట్టి మురికి నీళ్ళు కొనుక్కునే వాళ్ళం ట్యాంకర్లలో.
కారణం ఏంటంటే అక్కడ నీటి సమస్య. మేమున్నది జేఎన్టీ దగ్గర ప్రగతి నగర్లో. అప్పట్లో చాలా మేము ఎందుకు అక్కడికి వెళ్ళాము అంటే అదంతా కొండ ప్రాంతం, అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం, పల్లెటూరు వాతావరణం. దాన్ని అనుభవించడానికి మేము అక్కడికి వెళ్ళాం. అప్పటికి అక్కడ కొండ ప్రాంతంలో నీళ్లు లేవు, దూరం నుంచి మురికి నీళ్ళు తెచ్చేవాళ్ళు, అవి పోసుకుంటే దురదలు వచ్చాయి. కానీ ఏం చేస్తాం, ఆ నీళ్ళు కూడా దొరకని పరిస్థితి. స్నానం చేయకపోతే చెమట వాసన, అనారోగ్యం, రకరకాల దురదలు వస్తాయి. ఆ నీళ్ళు పోసుకున్నా దురదలు వస్తున్నాయి. చివరికి ఏం చేసేవాళ్ళం, కాచుకుని స్నానం చేసేటోళ్ళం. ఇలాంటి పరిస్థితులన్నీ మాకు భగవంతుడు ఇచ్చాడు ఆయన. అంటే ఇన్ని రకాల సమస్యలు ఉంటాయిరా, వీటన్నింటినీ నువ్వు ఎదుర్కొని వెళ్ళిన తర్వాతే నీకు ప్రకృతి వ్యవసాయం యొక్క విశిష్టత అర్థమవుతుంది. రసాయనిక రహితమైన వ్యవసాయాన్ని నువ్వు చేయగలగటానికి అర్హుడు అని చెప్పి నాకు అన్ని పరీక్షలు పెట్టాడేమో అనిపించింది. అప్పుడు నేను తీరా మా ఊరికి వచ్చిన తర్వాత మేము చూస్తే మా కులదైవం అంటే మా ఇంట్లో గ్రామాల్లో ప్రతి ఇంటికి ఒక దైవం ఉంటుంది. మాకు అంకమ్మ తల్లి అని ఒక దేవత ఉంది, గంగబుల్లేవ్ అని ఒక దేవత ఉంది. తీరా చూస్తే ఏముందంటే మా గుడిలో ఆవుని మేము గంగబుల్లేవు అంటే నాకు అప్పటికి అర్థం కాల. ఆ ఆవుని మేము దేవతగా పూజిస్తున్నాం. తిరిగి ఆ గోమాత నన్ను ఇన్ని పరీక్షలు పెట్టి ఈ రూపంలో నన్ను గోసేవ చేసుకోవడానికి, గో ఆధారిత వ్యవసాయం చేసి ఎక్కువ మందికి ఆహారాన్ని అందించడానికి నన్ను సృష్టించాడేమో అని తర్వాత నాకు అర్థమైన తర్వాత 100% కర్మ వాచ అంటారు కదా, ఇవన్నీ కూడా నేను చూసుకుంటూ గత 8 ఏళ్ళ నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ, దేశవాళీ విత్తనాన్ని అభివృద్ధి చేస్తూ, ఎంతోమందికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తూ, భూమి భారతి అనే ఒక దేశీ విత్తన కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ మీలాంటి ఎంతోమంది విద్యార్థులకి, వ్యవసాయ అనుబంధ విద్యార్థులకి, నా దగ్గరికి బాపట్ల వ్యవసాయ కళాశాల నుంచి ప్రతి సంవత్సరం ఒక 10 మంది విద్యార్థులు వచ్చి నా దగ్గర ప్రకృతి వ్యవసాయం నేర్చుకుంటారు. నా దగ్గర ఉన్న దేశవాళీ విత్తనాలన్నింటి మీద వాళ్ళు ఒక డిసీజ్ రాస్తే వాళ్ళకి 100కి 100% మార్కులు వచ్చి ఫస్ట్ ప్లేస్లో వాళ్ళు నిలబడుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక మంచి వాళ్ళు నిర్ణయం తీసుకునే విధానానికి, వాళ్ళు ఎంచుకున్న వ్యవసాయ విధానానికి ఒక మంచి వారధిలాగా మన భూమి భారతి ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి ఇలాంటివి మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఈ సబ్జెక్ట్లో. ఇది సముద్రం లాంటిది. నేను చెప్పింది ఆ సముద్రపు నీటి బొట్టులో ఒక చిన్న నీటి బొట్టు. ఇంకా చాలా ఉంది మీరు తెలుసుకోవాలంటే. ఇంకా భవిష్యత్తులో మనందరం మళ్ళీ కలుసుకుందాం. మీ స్కూల్స్లో కానీ, మీ పాఠశాలలో కానివ్వండి, మీ కాలేజెస్లో కానివ్వండి, ఇలాంటి విషయాల్ని షేర్ చేసుకోవడానికి మీకు ఆసక్తి ఉంటే భూమి భారతిని సంప్రదించండి, శివాజీ అన్నని సంప్రదించండి. మా కాంటాక్ట్స్ అన్నీ ఇస్తారు మీకు.
నా అడ్రస్ వచ్చేసి భూమి భారతి దేశీ విత్తన కేంద్రం, అలానే భూమి భారతి దేశీ విత్తన కేంద్రం మరియు ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, అత్తోట గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9100, నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9100307308. నాకు చాలా కాల్స్ వస్తుంటాయి. ఒకవేళ మీ ఫోన్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే మీకు ఏమి అవసరమో దాని గురించి నాకు వాట్సాప్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ చేయండి. ఫోన్ ఎత్తట్లేదు, ఈ నెంబర్ అయితే ఇచ్చాడని తిట్టుకోవద్దు, ఎందుకంటే నాకున్న సమస్య అలాంటిది. ఆల్రెడీ ఈ నెంబర్ చాలామందికి వెళ్ళిపోయింది, చాలా కాల్స్ వస్తుంటాయి. మీకు ఏది అవసరమో దాని గురించి నాకు మెసేజ్ చేయగలిగితే, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే, నా పేరు బాపారావు అమ్మ, బాపన్న అంటారు. బాపన్న భూమి భారతి అని పెట్టుకోండి. భూమి భారతి దేశీ విత్తన కేంద్రం మరియు ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, అత్తోట గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, 9100307308. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయండి, లేదా టెక్స్ట్ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కల్పించిన Connect2Farmer శిల్పమ్మ గారికి, నన్ను రిసీవ్ చేసుకుని మంచిగా నా పూర్వకాల మిత్రుడు శివాజీ, తను కూడా మంచిగా అభివృద్ధి చెందాలి ఈ విధానంలో అని చెప్పి భగవంతుడిని మీ అందరి సాక్షిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మిగిలిన టీం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.